Hi friends, welcome back to our channel. ఈరోజు పెసర పునుకులు తయారీ విధానం చూద్దాము. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఈవినింగ్ స్నాక్స్కి కూడా బాగుంటాయి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు చాయ పెసరపప్పు వేసుకోవాలి. తొక్క తీసేసిన పప్పు అంటారు కదా, ఆ పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పుని శుభ్రంగా ఒకసారి కడిగేసుకుని దీనిలోకి ఐదు కప్పుల వరకు నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలి. మూడు గంటలు నానితే సరిపోతుందండి. మనకి తొక్క తీసేసి ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువసేపు టైం పట్టదు. మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మూడు గంటల పాటు నాననివ్వాలి. మూడు గంటల తర్వాత మూత తీసేసుకుని పెసరపప్పుని మళ్ళీ ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళన్నీ కూడా వంచేసుకోవాలి. పెసరపప్పు రుబ్బుకునేటప్పుడు నీళ్లు వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే పెసరపప్పు వేసేటప్పుడు కూడా నీళ్లు లేకుండా పప్పు మాత్రమే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకునేటట్టయితే పెసరపప్పుని గ్రైండర్లో రుబ్బుకోండి, చాలా బాగుంటాయి. ఇలా కొంచెం క్వాంటిటీలో తయారు చేసుకున్నప్పుడు మిక్సీ జార్లో కూడా చేసేసుకోవచ్చు. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒకేసారి రుబ్బేసుకోకుండా కొంచెం ఆగి ఆగి గ్రైండ్ చేసుకుంటే మిక్సీ జార్ వేడెక్కకుండా ఉంటుంది. అప్పుడు పప్పు కొంచెం బాగుంటుంది. పెసరపప్పు రుబ్బుకున్న వెంటనే మనం పునుకులు వేసేసుకోవాలండి. ఎక్కువసేపు నాననివ్వకూడదు. ఎప్పుడు పునుకులు వేసుకుందాం అనుకుంటున్నామో అప్పుడే గ్రైండ్ చేసుకోవాలి. పెసరపప్పు మిక్సీ జార్లోకి వేసిన తర్వాత ఒక ఇంచు వరకు అల్లం ముక్క చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు అస్సలు నీళ్లు వేయకూడదు. మనం నానబెట్టాం కదా, అదే సరిపోతుంది. చూసారు కదా, దీంట్లో పలుకు ఏమీ ఉండకూడదు. కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పెసరపిండిని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు పెసరపిండిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. పెసర పునుకుల్లో ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేసుకుని చేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకుంటే పకోడీలాగా వేరే టేస్ట్ వస్తుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా పిండి ఎక్కువగా ఉల్లిపాయ ముక్కలు తక్కువగా ఉంటే పునుకుల్లాగా బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువైనాయి అంటే పకోడీలాగా ఉంటుంది. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే నూనెలో వేసుకోవడానికి బాగుంటుంది. ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే మనం పునుకుల్ని వేసుకుంటే పునుకులు నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. నూనె కాచేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేడి చేసుకోండి. అలాగే పునుకులు వేసిన తర్వాత కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాము అంటే పునుకులకి నూనె ఎక్కువగా పీల్చేస్తుంది.
పునుకులు వేసిన తర్వాత వెంటనే గరిటతో కలిపాము అంటే పిండి గరిటకి అంటుకుపోతుంది. అందుకని అడుగున కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఈ విధంగా కలిపి రెండో వైపు కూడా వేయించుకోవాలి. పునుకులు రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని నూనెలోంచి తీసేసుకోవాలి. ఈ పునుకులు వేడి వేడిగా టేస్ట్ చేస్తే బాగుంటుంది. పెసర పునుకులు వేడివేడిగా తింటేనే బాగుంటాయి. పెసర పునుకుల్లోకి కాంబినేషన్గా అల్లం చట్నీ, పల్లీ చట్నీ లేదంటే కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. అల్లం చట్నీ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. పైన ఐ కార్డులోని ఇంకా డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ట్రై చేసి చూడండి. పెసర పునుకుల రెసిపీ నచ్చినట్టయితే అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం.